రామ్ గోపాల్ వర్మ వివాదాస్పద డైరెక్టర్, అప్పుడప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ ట్వీట్లు పెడుతుంటాడు. allu arjun arrest మీద కూడా వర్మ గారు ట్వీట్ అయితే పెట్టిండ్రు. ఇక ఓ 4 క్వశ్చన్లు వేసిండ్రు. దేవుళ్ళను కూడా అరెస్ట్ చేస్తారా మీరు అన్నటువంటిది. మరి దేవుళ్ళను ఎందుకు లాగిండంటే, పుష్కరాలు జరుగుతుంటాయి, దేవుడు ఉత్సవాలు జరుగుతుంటాయి, అప్పుడు తొక్కిసలాట జరిగి ఎవరైనా చనిపోతే దేవుళ్ళ మీద కేసులు పెడతారా, దేవుళ్ళను అరెస్ట్ చేస్తారా అనేటువంటిది ఫస్ట్ క్వశ్చన్. ఎన్నికల ప్రచారాల్లో తొక్కిసలాట జరిగితే పొలిటీషియన్లను ఏమైనా అరెస్ట్ చేస్తారా అనేది రెండో క్వశ్చన్. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఎవరైనా చనిపోతే హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా, మూడో క్వశ్చన్. నాలుగోది, భద్రతా ఏర్పాట్లు పోలీసులు ఆర్గనైజర్లు తప్ప ఫిలిం హీరోలు ప్రజానాయకులను ఎట్లా కంట్రోల్ చేయాలని కూడా వర్మ అయితే ప్రశ్నించిండు. నిజంగానే ఈ ప్రశ్నలు వ్యాలిడ్ అయ్యా అని కొన్నిసార్లు అనేటువంటిది ఆ వచ్చేటోళ్ళకు కూడా బాధ్యత అయితే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిన్న అల్లు అర్జున్ ఘటన మాట పక్కన పెడితే, ఎక్కడైనా సరే ప్రాణాలు కోల్పోయినప్పుడు జనరల్ మనం ఏదన్నా ధర్నాకో ఆందోళనకో మీటింగ్కో కంపల్సరీ అయితే అప్లై చేస్తాము. అప్లై చేసిన వాళ్ళే దానికి బాధ్యులు అవుతారు. అంటే అక్కడ ఏదన్నా అనుకోని దుర్ఘటన లేకపోతే సంఘటన లేదనుకుంటే ఇంకేదైనా జరిగితే ఎవరైతే ఆ పర్మిషన్ ఇచ్చింటారో, ఆ పర్మిషన్ ఎవరైతే తీసుకుంటారో ఆ పర్మిషన్ తీసుకున్న వాళ్ళే ఆ ఘటనకు బాధ్యులు అవుతారు. కాబట్టి ఇట్లాంటి ఘటనలు, సెన్సిటివ్ ఘటనలు జరిగినప్పుడు కొంచెం బాధ్యతతోటి ఉండాలి. నిజంగా అంటే వర్మ అడిగిన ప్రశ్నలు అయితే వ్యాలిడే. మరి పుష్కరాలు ఇప్పుడు అందరూ కూడా ఈరోజు ఏదంటే ఇది ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ చేయించిన ఘటన కూడా ఆపాదిస్తున్నటువంటి పరిస్థితులతో, మరి గతంలో పుష్కరాల పేరుతో పదుల సంఖ్యలో జనం చచ్చిపోతే మరి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిండ్రా అన్నటువంటి ప్రశ్న కూడా లేవనెత్తుతున్నటువంటి పరిస్థితుల్లో మరి దాన్ని టార్గెటెడ్గా ఉండొచ్చు వర్మ ప్రశ్న.